రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు తెలంగాణ అస్తిత్వానికి ప్రమాదకరమని బీఆర్ఎస్ పార్టీ దంతాలపల్లి మండల అధ్యక్షుడు, మాజీ జడ్పీటీసీ ధర్మారపు వేణు అన్నారు. ఈ సందర్భంగా దంతాలపల్లి మండల కేంద్రంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి తెలంగాణ తల్లి విగ్రహ మార్పుపై నిరసన వ్యక్తం చేశారు.
రూపాన్ని ఎంచుకొని ఉద్యమాలు చేసి తెలంగాణను సాధించుకొని తెలంగాణ తల్లిని పూజిస్తున్న క్రమంలో తెలంగాణ తల్లి రూపం చేస్తే ఈ రోజు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తల్లి రూపాన్ని మార్చేసిండు. ఈ రోజు తెలంగాణ ప్రజలు మార్పు వస్తుందని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఓటేస్తే తెలంగాణ ప్రజలకు వచ్చినటువంటి మార్పు, విగ్రహాల మార్పు, టీజీ మార్పు, ప్లస్ ప్రతిదీ ప్రతిదీ మార్పు, ప్రజలకు వచ్చిన మార్పు లేదు కానీ అన్నిటినీ మార్చుకుంటూ పోయి నువ్వు తెలంగాణ ప్రభుత్వం పది సంవత్సరాలుగా రైతాంగానికి అన్ని వర్గాల ప్రజలకు ఏ విధంగానైతే సేవలు అందించి ప్రజల మన్ననలు పొందిందో నీకు ఓట్లేసిన ప్రజలకు అంతకంటే రెట్టింపుగా అభివృద్ధి చేసి ప్రజల మన్ననలు పొందాల్సినటువంటి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యతోటి ఏమైనా కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తాననే ఉద్దేశంతో తెలంగాణ అస్తిత్వానికే ప్రమాదం జరిగే విధంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఈ రోజు ఈ రోజు చేసినటువంటి ఈ నిన్నటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎవ్వరు కూడా తెలంగాణతోటి సంబంధం లేనటువంటి వ్యక్తులు, తెలంగాణతోటి సంబంధం లేని వ్యక్తులు అన్నీ మేమే తెలంగాణ సాధించినాం, తెలంగాణకు అన్నీ మేమే అని ముందు చెప్పుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ రోజు తెలంగాణతోటి పార్టీలకు సంబంధం లేకుండా తెలంగాణ ఉద్యమకారులు, కవులు, కళాకారులు, కార్మికులు, అన్ని వర్గాల ప్రజలు కూడా తెలంగాణ ఉద్దేశాన్ని ఉద్రేకపరచడానికి తెలంగాణ తల్లిని ఒక రూపం కావాలి, మనకు ఒక దైవం కావాలి అన్నటువంటిది తెలంగాణ రూపాన్ని చేసుకొని మనం ఆరాధించి ఫస్ట్ ఏ కార్యక్రమం చేసుకున్నా గానీ తెలంగాణ తల్లికి పూలమాలలు వేసి మనం ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి తల్లి అని చెప్పుకొని ప్రతి కార్యక్రమం విజయవంతం చేసుకున్నటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇట్లాంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల హామీలను తుంగగా తొక్కి ప్రజలను డైవర్ట్ చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు ఏం ఉపయోగం వచ్చిందో అర్థం కాని పరిస్థితిలో ఇలా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా ఈ రకమైనటువంటి ఆ అభివృద్ధి నిరోధకంగా మారుతున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈ తెలంగాణ ప్రజలే బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయనేటువంటిది ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.